సాధారణంగా మనం శివుణ్ణి శాంతస్వరూపుడిగా, భోలాశంకరుడిగా భావిస్తాం. కానీ ఆయనలో ఒక భయంకరమైన, శక్తివంతమైన రూపం కూడా ఉంది. అదే మృత్యువునే జయించిన మృత్యుంజయ రూపం. ఈ రూపం వెనుక ఉన్న గొప్ప కథ మార్కండేయుడిది. అదేంటో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పూర్వకాలం మృకందుడు అనే గొప్ప మహర్షి ఉండేవాడు. ఆయనకి సంతానం లేకపోవడంతో తీవ్రమైన దుఃఖంతో శివుడి గురించి ఘోర తపస్సు చేశాడు.
ఓం నమః శివాయ.
మృకందుడి నిష్కపటమైన భక్తికి మెచ్చిన శివుడు ఆయన ముందు ప్రత్యక్షమై ఒక అద్భుతమైన వరాన్ని ప్రసాదించాడు. శివుడు మృకందుడికి రెండు ఎంపికలు ఇచ్చారు. ఒకటి, సకల శాస్త్రాల్లో పారంగతుడై గొప్ప జ్ఞానాన్ని పొంది కానీ కేవలం 16 సంవత్సరాలు మాత్రమే జీవించే కొడుకు. రెండోది, సాధారణ బుద్ధితో ఆరోగ్యంగా చాలా కాలం జీవించే కొడుకు. మృకందుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా జ్ఞాన సంపన్నుడైన పుత్రుణ్ణే కోరుకున్నాడు. శివుడి వరం ప్రకారం వాళ్ళకి ఒక కుమారుడు జన్మించాడు. అతనే మార్కండేయుడు. మార్కండేయుడు పుట్టినప్పటి నుంచి అసాధారణమైన జ్ఞానాన్ని, Shiva bhakti ని ప్రదర్శించాడు. అతని అమాయకమైన, అకుంఠితమైన భక్తిని చూసి మృకందుడు, అతని భార్య అమితానందాన్ని పొందేవారు. కానీ వారి సంతోషం వెనుక ఒక భయంకరమైన సత్యం దాగి ఉంది. మార్కండేయుడికి 16 సంవత్సరాలు నిండబోతున్నాయనే విషయం గుర్తొచ్చినప్పుడల్లా వారి గుండె భయంతో వణికిపోయేది. ఆ రోజు దగ్గర పడుతున్న కొద్దీ వారి బాధ, భయం రెట్టింపయ్యాయి. మార్కండేయుడు తన తల్లిదండ్రుల దుఃఖాన్ని గమనించి వారి భయానికి కారణం తెలుసుకున్నాడు. కానీ ఏమాత్రం భయపడలేదు. ఆయన కళ్ళల్లో భయం బదులు మరింత అకుంఠితమైన భక్తి కనిపించింది. తన ఆయుష్ ముగిసే రోజు రానే వచ్చింది. ఆ రోజు మార్కండేయుడు తన ఇంటి ముందున్న శివలింగం దగ్గరికి వెళ్ళి ఆ శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకొని తీవ్రమైన భక్తితో మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం ప్రారంభించాడు. సరిగ్గా అదే సమయంలో కాలస్వరూపుడైన యమధర్మరాజు తన దున్నపోతు మీద చేతిలో యమపాశంతో అక్కడికొచ్చాడు. యముడి భయంకరమైన రూపం చూసి చుట్టూ ఉన్న వాళ్ళంతా వణికిపోయారు. యముడు మార్కండేయుడి ఆత్మను తీసుకెళ్లడానికి ప్రయత్నించగా మార్కండేయుడు శివలింగాన్ని మరింత గట్టిగా పట్టుకున్నాడు. యముడు తన శక్తివంతమైన పాశాన్ని మార్కండేయుడి మెడలో వేశాడు. ఆ పాశం మార్కండేయుడి మెడతో పాటు శివలింగానికి కూడా చుట్టుకుంది. శివలింగానికి చుట్టుకున్న ఆ పాశాన్ని చూసి శివుడికి తీవ్రమైన కోపం వచ్చింది. ఆగ్రహంతో శివుడు ఆ లింగం నుంచి ఒక భయంకరమైన రూపంలో బయటపడ్డాడు. అదే మృత్యుంజయ రూపం. ఆయన కళ్ళల్లో అగ్నిజ్వాలలు, జటాజూటంలో గంగ, మెడలో పాము, త్రినేత్రం నుండి భయంకరమైన కాంతి వెలువడుతోంది. శివుడు యముణ్ణి చూసి గంభీరంగా, మూర్ఖుడా, నా భక్తుని తాకడానికి నీకెంత ధైర్యమని గర్జించాడు. శివుడి ఉగ్రరూపానికి యముడు భయంతో వణికిపోయాడు.
శివుడు తన త్రిశూలంతో యముణ్ణి పొడిచి సంహరించాడు. దీనివల్లే శివుణ్ణి Kaalanthaka అంటారు. అంటే మృత్యువుని సైతం అంతం చేసిన వాడని అర్థం. యముడు లేకపోతే భూమిపై ఎవ్వరికీ మరణం ఉండదు. దీనివల్ల భూమిపై జనాభా పెరిగి భారం ఎక్కువవుతుందని దేవతలంతా భయపడి శివుణ్ణి శాంతింపచేసి యముణ్ణి తిరిగి బ్రతికించమని వేడుకున్నారు. దేవతల ప్రార్థనతో శాంతించిన శివుడు యముణ్ణి తిరిగి బ్రతికించి మార్కండేయుడికి చిరంజీవి వరాన్ని ప్రసాదించాడు. అప్పటి నుండి మార్కండేయుడు నిత్య యవ్వనంతో చిరంజీవిగా జీవిస్తున్నాడు. ఈ కథ మనకి భక్తి ముందు మృత్యువు కూడా తలవంచుతుందని తెలియజేస్తుంది. ఈ కథ వింటే మృత్యుభయం తగ్గి శివుడిపై భక్తి మరింత పెరుగుతుందని భక్తులు నమ్ముతారు. మృత్యుంజయ రూపం శివుడి భక్తికి, తన భక్తులపై ఆయనకున్న అపారమైన ప్రేమకి నిదర్శనం. కంటెంట్ నచ్చినట్టయితే ఇప్పుడే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోవడం వల్ల మేము పెట్టే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు వస్తాయి. Thanks for watching.